చూసుకోవచ్చు, మొత్తం మొగి పురుగు అనేది అటాక్ అయింది. ఏ విధంగా తింటున్నది అనేది. అంటే ఇది మా పొలం అనే కాదు, దాదాపు అందరి కూడా ఇట్లనే అటాక్ అవుతుంది. ఈ మొగి పురుగు వల్ల మనకు పంట నష్టం జరిగే అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అందుకోసమని మనం దీనికి మందులు అనేటివి కంపల్సరీ స్ప్రే చేసుకోవాల్సింది ఉంటుంది. సో ఇది వరకే ఒకసారి 1 మంత్ మొక్క అనేది 1 మంత్ దశలో ఉన్నప్పుడు ఒకసారి స్ప్రే చేసినాము, అయినా కూడా కంట్రోల్ కాలేదు. సో అప్పుడు ఫస్ట్ టైం వచ్చేసి క్లోరోపైరిపాస్ అయితే స్ప్రే చేసినాము, కంట్రోల్ అయింది. మళ్ళీ కంట్రోల్ అయినాక ఒక 10-12 డేస్కి మళ్ళీ అటాక్ అయింది. సో ఇప్పుడైతే ఇది స్ప్రే చేస్తున్నాము, ఇమామెక్టిన్ బెంజెట్. ఇది ఇమామెక్టిన్ బెంజెట్ 5%. సో ఇది 100 గ్రాము. 100 గ్రామ్ వచ్చేసి మనము ఒక ఎకరానికి వాడుకోవాలి, ఎకరం డోస్ అన్నమాట 100 గ్రామ్స్. సో కాస్ట్ వచ్చేసి 550 ఉంది, కానీ మనకు 350 నుంచి 400 మధ్యలో ఇస్తారు మన ఉన్న మార్కెట్, అంటే మనం ఉన్న ఏరియాని బట్టి. సో ఈ బెంజెట్ వచ్చేసి మనకు బ్యాటరీ స్ప్రే 16 లీటర్ల పంప్ అయితే మనం 6 నుంచి 8 పంపుల వరకు చేసుకోవచ్చు. సో అదే తైవాన్ స్ప్రే అయితే మీరు 5 నుంచి 6 పంపులు చేసుకోవాలి. అంటే నా సజెషన్ ఏంటంటే 5 పంపులు చేసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నా. సో నేనైతే 5 చేసిన ఈ 100 గ్రాము బెంజెట్ వచ్చేసి. ఒకవేళ ఇంకా ఉధృతి అధికంగా ఉంటే మీకు కొరాజెన్, ఎఫ్ఎంసిలో కొరాజెన్ అని ఉంటుంది, అది స్ప్రే చేసుకోండి. అదైతే ఇంకా బాగా బెటర్ రిజల్ట్ ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో కొరాజెన్ వచ్చేసి 60 ml మనకు 700 అలా పడుతుంది. అంటే మనకు బెంజెట్ వచ్చేసి 350 అనుకుంటే అది డబల్ రేట్ అన్నమాట. సో ఒకవేళ నేను కూడా ఇది ఇమామెక్టిన్ బెంజెట్ ఈరోజు అయితే స్ప్రే చేసిన జరిగింది. సో ఇది స్ప్రే చేసినాక ఒక 2-3 డేస్ తర్వాత అయినా కూడా మనకు మొగి పురుగు ఇంకా కంట్రోల్ అవ్వలేదు పూర్తిగా అనుకుంటే ఇంకోసారి అయితే స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఒకవేళ ఇప్పుడు ఈ బెంజెట్తో కంట్రోల్ కాకపోతే ఎఫ్ఎంసి కొరాజెన్ అయితే స్ప్రే చేస్తా. ఎందుకంటే ఇప్పటికే మక్క కర్రలు అనేటివి చాలా హైట్కి వచ్చేసినాయి. సో ఇంకా మనం లేట్ చేస్తే ఏంటంటే హైట్ ఎక్కువ పెరగడం వల్ల మనం స్ప్రే చేయలేకపోతాం, ఎందుకంటే కర్రలు అనేటివి పెరిగిపోతాయి కాబట్టి. సో ఈ 3-4 డేస్లోనే మనం సెట్ చేసుకోవాలి. సో ఈరోజు అయితే స్ప్రే చేసిన, రేపు ఎల్లుండి చూసి కంట్రోల్ అవ్వకపోతే నెక్స్ట్ అయితే ఎఫ్ఎంసి కొరాజెన్ అయితే స్ప్రే చేస్తా. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.